మండల విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేసినటువంటి మన ఒక సభ అధ్యక్షులు, మరి మండల పార్టీ అధ్యక్షులు జానయ్య గారు, అదేవిధంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా రథసారథి టైగర్ నాగ వర్షిత్ రెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఈ యొక్క వేదిక ముందున్నటువంటి బీజేపీ కుటుంబ బంధువులందరికీ నా యొక్క నమస్కారాలు. మనం ఇన్ని రోజులుగా ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ఒక బీజేపీ అభ్యర్థిని గెలిపించుకోవడానికి మనము ఎంత కృషి చేస్తున్నాము, మనకు తెలియకుండానే మన రిపోర్టు జిల్లా కానీ రాష్ట్రానికి పోతుంది. అంటే మనం ఏం చేస్తున్నాం అనేది అందరికీ తెలుసు. అదేవిధంగా ఏ ఉద్దేశంతో, ఏ స్పీడ్ తోటి ప్రతి ఒక్కరు గ్రామంలో బూత్ బూత్ స్థాయిలో ఈ యొక్క ప్రచారాన్ని ముమ్మరం చేసి ఎవరో వస్తున్నారు, మొత్తం కాంగ్రెస్ చేస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు వీళ్ళు వస్తున్నారు కాదు. ఏ కాంగ్రెస్ అయినా జెండా ఒక కండువా ఒకటే మారుతుంది. ఓటు ఖచ్చితంగా మన కమలం పువ్వు గుర్తుకు వాళ్ళంతా సిద్ధంగా ఉన్నారు. మీరు ఎలాంటి అపోహలకు లొంగవద్దు. మా ఊర్లో మేము ముగ్గురే ఉన్నాం, నలుగురే ఉన్నామని మాత్రం ఏనాడు సంకోచించొద్దు. ఎందుకంటే మనం ప్రతి ఒక్క ఇంటికి ఖచ్చితంగా మన నినాదం బూర నర్సయ్య గౌడ్ గారు, మోడీ గారి నినాదం తీసుకుపోయినట్టంటే ఇంతవరకు ఒక 3 సార్లు టచ్ చేసింది మన మండలంలో. ఒక్కొక్క ఇంటిని 3 సార్లు టచ్ చేశాం, అవునా కాదా? నేనైతే మునుగోడులో మాత్రం 3 సార్లు టచ్ చేసినా, మీరు 2 సార్లు టచ్ చేసినా సరే పర్లేదు. ఇంతవరకు ఏ ఒక్క పార్టీ వాళ్ళు వాళ్ళ యొక్క కరపత్రం కానీ వాళ్ళ యొక్క స్టిక్కర్ కానీ ఏ గడపకు పోలేదు. నేను వాళ్ళకి ఒకటే చెప్తున్నా, పోయిన గడపకల్లా ఒకటే చెప్తున్నా, వాళ్ళు పైసలున్న పార్టీ పైసలు పెట్టి కొందాం అంటున్నారు, పైసలు ఉంటే వాళ్ళు తిరుగుతారు. మేము బీదోళ్ళం, మేము జాతీయవాదం, మేము రామజన్మం కోసం పనిచేస్తాం, మోడీ గారి కోసం పనిచేస్తాం. కాబట్టి మేము స్వచ్ఛందంగా ప్రతిరోజు ఉదయాన్నే తిరుగుతున్నాం, సాయంత్రం తిరుగుతున్నాం, చెప్పుకుంటూ వస్తున్నాం. కాబట్టి జనంకెళ్ళి మనకు ఆదరణ లభిస్తుంది. ఇదే ఉత్సాహంతో ప్రతి ఒక్క కార్యకర్త కొన్ని ఇక్కడ కొంచెం పక్కగా ఏర్పడుతుంది, దాన్ని కూడా ఈ రోజు నుంచి కొంచెం కవర్ చేసుకోండి. మునుగోడులో ఏ ఊర్లో ఏ రోజు కావాలన్నా నేను ఒక 10 మంది తీసుకొని మీ ఊర్లో తిరిగి నేను వాళ్ళని ఒప్పించి ఏ రకంలో మన ప్రతి ఒక్క బూత్లో 370 ఓట్లు దాటే బాధ్యతగా మన బూతు అధ్యక్షులు, సెక్రటరీలు అందరూ కంకణబద్ధులై ప్రమాణం చేసి ఈ యొక్క కార్యక్రమంలో ఏదున్నా 370 ఓట్లు దాటే వరకు ప్రతి ఒక్క కార్యకర్త కంకణబద్ధులై పనిచేయాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ నమస్కరిస్తూ సెలవుస్తున్నాను. జై హింద్, జై భారత్.
Thank you.